అన్నీ అని నేను అనను గాని ఉచిత బస్సు ఇలా ఒకటి రెండు అయితే ఆ రోజు స్టార్ట్ చేయబోతున్నారు అనేది. ఇప్పుడు అవుతదా అదంతా?
చూడాలి. అన్న క్యాంటీన్ల వరకు ఇప్పుడు చెప్పుకోవడానికి ఉంది కదా!
ఆ! అన్న క్యాంటీన్ అయిపోయింది.
అన్న క్యాంటీన్ ఇప్పుడు ఈ 100 రోజుల సక్సెస్‌లో అన్న క్యాంటీన్ కూడా ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే స్కూళ్ళకి సంబంధించినటువంటిది ఏదో కోర్సులు మార్చాము ఇదని చెప్తున్నారు.
హ్మ్.
తెలుగు మీడియం కూడా పెడుతున్నాము అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ సక్సెస్ లెక్కలోనే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు బస్సుల వరకు అనుకోండి, బస్సులదైతే ఇప్పుడే పెట్టకపోవచ్చేమో.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే బస్సులది ఇప్పుడు చెప్పారు కదా మొన్ననే కొత్త బస్సులు తెప్పించాలి చాలా ఉందనేది.
హ్మ్.
ఈ 10 రోజులు ఇంకా కొత్త బస్సులు ఏమొస్తాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు ఇది కనుక ఇచ్చేస్తే మిగతా బస్సులు లేక పల్లెటూళ్ళలో తిడతారు జనం.
హ్మ్.
ఇప్పుడు ఆ బస్సుల సిస్టమ్ పెట్టిన చోట రెండు రాష్ట్రాల్లో కూడా ఫెయిల్ అయింది.
హుహు. హ్మ్.
గవర్నమెంట్ దెబ్బతిన్నాయి.
హ్మ్.
మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, కర్ణాటక, తెలంగాణ ఈ రెండిట్లో తర్వాత పార్లమెంట్ ఎన్నికలు దెబ్బతిన్నాయి పార్టీలు.
అవును. హుహు. హ్మ్.
ఎందుకని?
అంటే హ్మ్.
పొందినోళ్ళు ఓటేయడమా, పొందనోళ్ళతో సమస్య అయిపోయింది అనమాట.
హ్మ్. ఇబ్బంది పడిన జనాలు కూడా విరక్తి పుడతది.
అది కాబట్టి ఆ రూట్లో ఆలోచించవచ్చు, కొంత టైం తీసుకోవచ్చు.
ఫ్రీ బస్సుల మీద. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకేదన్నా అయితే గీతే ఈ సూపర్ 6లో ఉన్నటువంటి ఆ మహిళలకి 1500 ఇస్తానంటారా, లేకపోతే కనుక తల్లికి వందనం ఇస్తానంటారా, ఏం చేస్తారనేది చూడాలి.
అదే. ఆ! మెయిన్ అదే. హ్మ్. 40 ఏళ్ళకే. హ్మ్. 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 ఒక రకంగా అంటే హనీమూన్ పీరియడ్ 6 నెలలని వదిలేసింది ప్రతిపక్షం అనేది. ఇప్పుడు 100 రోజులంటే సగం హనీమూన్ పీరియడ్ అయిపోయినట్టే. కానీ విపత్కర పరిస్థితులు ఇవన్నీ చూసుకుంటే ప్రతిపక్షాలకి చాలా అవకాశం వచ్చినట్టు. అధికార పక్షాన్ని విమర్శించడము, అధికార పక్షం ఫెయిల్యూర్‌ని ఎత్తి చూపడంలో. ప్రతిపక్షం కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందా? ఇంకా అలా సైలెంట్ గానే వెళ్ళాలా?
ఇంకా సైలెంటే ఉంది, వెళ్తానే ఉంది కదా, రోడ్డు మీదకి వచ్చేస్తుంది కదా ఎప్పటికప్పుడు.
హ్మ్. అంటే పూర్తి స్థాయిలో రాలేదేమో అని.
100 రోజుల తర్వాత ఇంకా కొత్తగా ఇంకేం చేస్తారు?
ఎక్కడ చూసినా jagan కనిపిస్తున్నారు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లేదని కదా ఇప్పుడు.
ఇంతకుముందు ఏమన్నా అట్లాగే కదా, ఇదివరకైనా చంద్రబాబే కదా ముందుండేది.
హ్మ్. హ్మ్.
ఎవరు లీడ్ చేస్తే వాళ్ళదే ఉంటుంది.